సమస్యల సుడిగుండంలో కడప జిల్లా వేంపల్లి మేజర్ పంచాయతీ కొట్టుమిట్టాడుతుంది. గతంలో ఇక్కడ పనిచేస్తున్న అధికారుల అవినీతి కారణంగా ఈ సమస్య ఏర్పడింది. అధికారుల అవినీతి వేంపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు, సిబ్బందికి శాపంగా మారింది. గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న సిబ్బందికి జీతాలు సకాలంలో అందకపోవడంతో పారిశుద్ధ్యం పడకేసింది. అలాగే త్రాగునీటి సమస్యతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఈ నేపథ్యంలో నిన్న నీటి కోసం మహిళలు ధర్నా చేయగా, ఇవాళ గురువారం వేంపల్లి మేజర్ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులు కూడా ధర్నాకు దిగారు. గత ఆరు నెలలుగా వేతనాలు చెల్లించలేదని, వెంటనే జీతాలు ఇవ్వాలని గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులు నిరసన ధర్నా చేపట్టారు. ఆరు నెలలుగా జీతాలు లేకపోవడంతో కుటుంబ పోషణ భారంగా మారిందని ఆరోపించారు. వెంటనే తమకు జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. జీతాలు చెల్లించకపోతే పనుల్లో పాల్గొనమని చెప్పారు.
పిఎఫ్ ఆడ ఎత్తి వాళ్ళు
నా ఇస్తే అందరికి ఇవ్వాలన్నా, అందరు ఒకటే.
పోతారయ్యా, ఫీల్డ్ పైకి పోతారు. లేదంటే వాళ్ళు కార్యాలయాలకి ఇవ్వమని చెప్పి మిగతా వాళ్ళకి ఇస్తామంటే ఒకరు ఫీల్డ్ పైకి పోము. వాళ్ళు కూడా మాతో
అప్పటి నుంచి వచ్చిన వాళ్ళే.
వాన వచ్చినా జ్వరం వచ్చినా ఏమొచ్చినా వాళ్ళు చేసినారు.
అందరం మనకేం పర్మనెంట్ వాళ్ళమా?
వాళ్ళకి ఇయ్యలేదని చెప్పని వాళ్ళకి ఏమంటే అట్టా తప్పది.
ఆటి నుంచి వచ్చిన వాళ్ళం కదా.
రెండేళ్ల నుంచి ఈఎస్ఐ, ఎల్ఐసి ఐదు నెలలు.
ఇయ్యాలి.
మీదేంది ఆరు వేల చెప్పు.
ఆరు నెలల జీతాలు, ఐదు నెలల జీతము, ఐదు నెలల జీతము, ఐదు నెలల జీతము, పిఎఫ్, పిఎఫ్, ఎల్ఐసిలు, ఎల్ఐసిలు.
సిబ్బంది ఐక్యత, సిబ్బంది ఐక్యత, సిబ్బంది ఐక్యత, సిబ్బంది ఐక్యత, సిబ్బంది ఐక్యత.
దయచేసి మా జీతాలు అన్ని చెల్లించిన కట్టి మాకు రావాల్సిన పిఎఫ్లో ఎల్ఐసీలు మొత్తం కడితే పనులు పోతాం. అంతవరకు మేము పనులు పోలేము. దయచేసి ఏమన్నా చేసుకోండి. మాకు జీతాలు ఇచ్చిన వెంటనే మేము పనులు పోతాం. అంతవరకు మేము పనులు పోలేము.
మధ్యాహ్నం ఇచ్చిన మధ్యాహ్నం వెళ్తాం, రేపు ఇచ్చినా రేపే వెళ్తాం.
మధ్యాహ్నం ఇచ్చినా పోతాం, రేపు ఇచ్చినా పోతాం, మొన్నాడు ఇచ్చినా పోతాం.
జీతాలు ఇచ్చినంత వరకు పనులు చేయము,
జీతాలు ఇచ్చే వరకు మేము పనులు పోలేము.
మార్కెట్ సవాల్, మార్కెట్
పోలేము.
మేము ఆకలితో మేము పనులు చేయలేము.
సవాల్ ఒక్కటి వేస్తే జీతాలు తెగిపోతాయి, ఏమీ లేవు.
మేము మా పిల్లలు పచ్చులతో బతికియాల.
పస్తులతో ఉన్నాము.
ఆ, ఉన్న విషయం అది.
కనీసం టీగా టీ అంగడి కాడ టీ అంగడి అడుక్కున్నా కూడా మాకు
V one V one V one V one V
నాలుగు నెలల వరకు ఎవరిని అడుగు తినాలా మేము? ఎవరిని కాడికి పోవాలా? ఎవరిని చేయాలా? ఇన్నేళ్ళు వచ్చా అంటే మీకేం బుద్ధి లేదు. ఏ పనులు చేస్తాను మీకు ఈ జీతాలు?
పంచాయతీలో పనిచేస్తాను. నా పేరు లక్ష్మీదేవి. మాకు గత ఆరు నెలలుగా మాకు జీతాలు లేవండి. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. పిల్లలకు ఫీజు కట్టుకోలేక, మాకు ఇంట్లో జరక్క, పొదుపులలో మమ్మల్ని అవమానంగా మాట్లాడుతుండ్రు. మాకు చాలా కష్టంగా ఉంది. మాకు పూట గడవడం లేదు. మేము జీతాలు ఇక్కడ అడగడానికి వస్తే ఎవరు మాకు తెలియదు అంటారు. లేదంటే రేపు ఎల్లుండి ఇస్తాము, మీరు పనులకు పోండి, పనులు చేయండి అని అప్పటికప్పుడు పనులు గడిపించుకుంటుండ్రు. పనులు చేస్తుండము. వాళ్ళకు పనులు చేయడానికి కోసం మమ్మల్ని ఏదో రొంత ఊరిచ్చి ఒప్పికిచ్చి మా చేత పనులు చేయించుకుంటుండ్రు. మేము ఇక్కడికి వస్తే మాకెవరు సమాధానం చెప్పేవాళ్ళు లేరు. ఏ పది నెలలుగా పదకొండు నెలలుగా మాకు పిఎఫ్లు లేవు, ఎల్ఐసీలు లేవు, ఆరు నెలలు జీతాలు లేవు. ఏం తినాలండి మేము? ఏం తిని బతకాలా? ఎట్ట పని చేయాలా? మాకైతే టెండర్లు కూడా ఇంతవరకు వేయలేదు. మాకు మార్చిలో టెండర్లు వేసేవాళ్ళు. మే నెల అవుతున్నా మాకు టెండర్లు వేయలేదు. మాకు పొదుపులలో మేనేజర్ కూడా మాకు లెటర్ పంపించిండు. మేము పొదుపులు కట్టుకోవాలా, తినాలా, మాకు అంగళ్ళల్లో సరుకులు అడిగినా కూడా మీ జీతాలు ఇయ్యరు, మేము ఇవ్వమమ్మా రాగాకండి అని చెప్తుండ్రు. మేము ఏం తినాలా, మా పిల్లలకి ఏం పెట్టుకోవాలా, వాళ్ళని ఏం చదివించుకోవాలా, వాళ్ళకి ఫీజులు, మాకు రోగాలు వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి, హాస్పిటల్కి పోవడానికి కూడా లేదు. మందులు ఏదో ఒక పది రూపాయలు మాత్రలు తెచ్చుకొని వేసుకొని పండుకొని ఉంటాన్నాము. పనులకు పొమ్మని మాకు ప్రెషర్ చేస్తుండ్రు.
మళ్ళీ ఉదయం లేచి పనులు.
మేము తింటే కదండి పనికి పోయేది. తినకుండా మాకు పూట గడవకుండా మేము పని చేయమంటే ఏం చేస్తామో?
ఎన్ని నెలల జీతం రాను?
ఎవరు ఆరు నెలల జీతాలు సార్, ఆరో నెల జరుగుతుంది, ఐదు నెలలు రావాలి ప్రజెంట్ మాకు. ఆరో నెల కూడా జరుగుతున్నా మాకు ఇలేదు. ఎవరిని అడిగినా అదిగో రేపు మీరు పనికి పోండి పనికి పోండి అంటుండ్రు. మాకైతే పనికి పోతున్నాం కానీ ఎవరు ఒకరు వస్తారు, పెద్ద అధికారులు వస్తారు, సార్ వాళ్ళు మేడం వాళ్ళు వస్తారు, మీకు ఇద్దో సోమవారం ఇస్తాం, శనివారం ఇస్తాం, పోండమ్మా, మీకు జరిగేది జరుగుతుంది, మీకు చేసేది చేస్తామంటారు. మళ్ళీ పట్టించుకోరు. ఎన్ని సోమవారాలు, ఎన్ని బుధవారాలు, ఎన్ని బేస్తవారాలు పోయినా మాకైతే జరగాల్సిన న్యాయం జరగలేదు. వాళ్ళకైతే పని చేయించుకుంటుండ్రు. అందుకే ఇప్పుడు మాకు అన్ని జీతాలు, మాకు పిఎఫ్లు, అరియర్స్లు మాకు అన్నీ కడితే, ఎల్ఐసీలు కడితే మేము పనులకు పోతాం, లేదంటే నిలబడతాం సార్. మేము పనులకు పోము. మాకు చాలా కష్టంగా ఉంది. తిండి లేకుండా కడుపు నిండకుండా కడుపు మార్చుకొని మేము ఎందుకు సార్ పనులు చేయాలి? మా కడుపు కూటి కోసము మా పిల్లల కోసమే కదా మేము పనులు చేసేది. మాకు ఏ లేనప్పుడు మేము ఎందుకు చేయాలి పని? మేము బయటికి ఎక్కడికన్నా పనులకు పోతుండమా? మాకు బయట సంపాదనలు లేవు. భార్యాభర్తలు ఇద్దరం ఇక్కడే చేస్తుంటాం. మేము చేసేటప్పుడు ఇద్దరు జీతాలు ఇక్కడే ఉన్నా మాకు ఇంట్లో ఎట్ట జరగాలి సార్? మేమేం తినాలా? మేము ఎట్లా బతకాలా? మాకేం ఉండవా? మాకు జ్వరాలు రావా? మాకేం కార్యాలు జరగవా? మా పిల్లలకి ఏముండవా? పండగలు వస్తే పండగ కూడా మా పిల్లలకు బట్టలు లేవు సార్. ఇంట్లో ఏం చేసుకునేదానికి లేదు. పండగ వచ్చినా కూడా మేము గమ్మున ఉండము. పండగల రోజు కూడా అన్నం చేసుకోవడానికి మాకేం లేవు. ఇక్కడ వచ్చి అడిగితే పై పై అధికారులు ఎందుకు స్పందించలేదంటే సార్, ఈ ఒకరు పోతే ఒకరు వస్తుండ్రు.
పై అధికారులు
పై ఆఫీసర్లే సరిగా ఉంటే మాకెందుకు సార్ ఈ కష్టాలు? వాళ్ళు సరిగా ఉండాలి కదా సార్. వాళ్ళు తింటాండ్రు, వస్తుంది, ఏం అడిగినా రాలేదు. రాలేదంటే వచ్చే సంపాదన ఏమైపోతుంది సార్? ఆఫీసుకు సంపాదన లేకుండానే మీరు ఉంటాండ్రా, పనులు చేస్తుండ్రా? ఇంతమంది వర్కర్స్ ఉండాము, ఇంతమంది కుటుంబాలు, మా పిల్లలు ఎంతమంది,
మంచిగా కాదు.
మా పిల్లలందరూ ఏం తినాలా, ఎట్లా బతకాలి సార్? మేమంటే పెద్దవాళ్ళం ఓర్చుకుంటాము, పసిపిల్లల్ని మేము పస్తులు పెట్టుకోవాలనా? పసిపిల్లలు పస్తులు ఉండాలనా? అదే అకౌంట్లో వేస్తామంటారు. నెల అయింది తీసుకొని, మా ఆధార్ కార్డులు మా ఈ అకౌంట్లు తీసుకున్నారు, నెల అయింది, ఇంతవరకు దాన్ని ఏం రెస్పాండ్ కాల. ఇప్పుడు అడుగుతుంటే మాకు తెలీదు, మేడం వచ్చిండ్రు నిన్న, మేడంని అడిగినాం, నాకు తెలియదమ్మా ఇవో సార్ని అడగండి అంటారు. ఇక్కడున్న మా సార్ని అడిగినాం, మాకు తెలియదమ్మా సార్ని అడగండి అంటారు. ఇంకెవరికి తెలుసు, ఎవరిని అడగాల? పనులు చెప్పడానికి అందరూ వస్తారు మాకు, పనులకు పోండి పనులకు పోండి అని చెప్పేదాన్ని అందరూ వస్తారు. మాకు జీతాలు అడిగితే మాకు తెలియదంటే ఇంక మేము ఎవరిని అడగాల, ఎవరి దగ్గరికి పోవాలా చెప్పండి సార్? మేము ఎవరి కాడ అడుక్కోవాలా? పోనీ మేము రోడ్డుకి ఏమన్నా అడుక్కొని తినేమాట చెప్పండి, అప్పుడన్నా ఇస్తారేమో. గిన్నె తీసుకొని అడుక్కొని పోవాలి. ఇంక మేము మా కుటుంబాలు పిల్లలతో సహా మేము తింటున్నామా లేదో ఉన్న కాడికి పనికి పోతున్నాం, మళ్ళీ పనులకు పోలేదని ప్రెషర్ మాకు. చేస్తున్న పని చేస్తున్నా కూడా మాకు ఇచ్చే జీతాలు ఇవ్వడానికి ఏం సార్? మీరు తినడానికి ఉంటుంది, మీరు చేయడానికి ఉంటుంది, మీరైతే ఏమైనా చేస్తాండ్రు లోపల. మాకు ఇవ్వడానికి వచ్చేలేక ఏం లేదు, ఏం లేదు, ఏం రావడం లేదు. వచ్చినప్పుడు మాకు అంతో ఇంత మాకు ఏదన్నా ఇస్తే కదా సార్ మేము చేసేది పనులు, ఏమి ఇవ్వరు మాకు. అది సార్ మాకైతే ఐదు నెలల జీతాలు, మా కరియర్స్లు, పిఎఫ్లు, మాకు ఎల్ఐసిలు మాకన్నీ ఇస్తే కానీ మేము పనులకు పోం, లేదంటే అట్టే నిలబడేస్తాం సార్, మాకొద్దు.
తక్షణం ఇచ్చి అప్పుడే పనులు ఎప్పుడు ఇస్తే అప్పుడు వెళ్తాము. ఇప్పుడు ఇచ్చినా, రేపు ఇచ్చినా, మొన్నడు ఇచ్చినా అదే విధంగా.